ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, తిరుమల తిరుపతి వెళ్లే వారందరికీ కూడా మరో శుభవార్త అయితే వచ్చేసింది. ముఖ్యంగా చూస్తే ప్రత్యేకమైన ఆర్జిత సేవలన్నిటికీ కూడా వెంటనే బుక్ చేసుకోండి అని చెప్పి TTD అయితే నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. సో 2 రోజులు అయితే సమయం ఉంది. అవకాశం ఉన్న వాళ్ళు అయితే కనుక వెంటనే బుక్ చేసుకోవడం అయితే ట్రై చేయండి. ఏ సేవలు ఇస్తున్నారు, ఎప్పుడు బుక్ చేసుకోవాలి అంటే కంప్లీట్ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వీడియో షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. తిరుమల శ్రీవారి భక్తులకు గుడ్ న్యూస్. దర్శన టికెట్లు, గదులు, ఆర్జిత సేవలు అన్నీ కూడా బుక్ చేసుకున్నని TTD అయితే కనుక మరొకసారి ఇంటిమేట్ చేస్తుంది. తిరుమల శ్రీవారి దర్శన టికెట్లు, ఆర్జిత సేవ టికెట్లు, వసతి గదులు ఆన్లైన్ కోటాను ప్రతి నెల TTD విడుదల చేస్తున్న సంగతి చాలా మందికి తెలిసిందే. ఇక జూన్ నెలకు సంబంధించిన కోటాను విడుదల చేయనుంది. తిరుమల శ్రీవారికి సంబంధించిన సుప్రభాత సేవ, తోమాల సేవ, అర్చన సేవ, అష్టదళ పాద పద్మారాధన సేవలను జూన్ నెల కోటాను మార్చి 18వ తారీఖు ఉదయం 10 గంటలకు TTD ఆన్లైన్లో విడుదల చేస్తుంది. అంటే 18వ తారీఖుని ఈ సేవ టికెట్లన్నీ కూడా లక్కీ డిప్ రిజిస్ట్రేషన్ కోసం మార్చి 18 తారీఖు 18 నుంచి 20వ తారీఖు ఉదయం 10 గంటల వరకు కూడా ఆన్లైన్లో మీరు నమోదు చేసుకోవచ్చు. మీ ఆధార్ కార్డు ఎంట్రీ ద్వారా మీ ఫోన్ నెంబర్తో లాగిన్ అవ్వడం వల్ల ఒక ఐడి మీద మీకు ఒక ఫోన్ నెంబర్ మీద ఇద్దరు అయితే కనుక ఎంట్రీ అవ్వచ్చు, ఇద్దరు ఆధార్ కార్డుల ద్వారా. అలా ఎంట్రీ అయిన చాలా మందిలో లక్కీ డిప్ ద్వారా ఈ యొక్క స్పెషల్ ఆర్జిత సేవలన్నీ టికెట్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. నెలలో సుప్రభాత సేవకి, తోమాల సేవకి, అర్చన సేవకి, అష్టదళ పాదపద్మారాధన సేవకి అన్నిటికీ కూడా మీకైతే లక్కీ డిప్లో టికెట్లు ఇవ్వడం జరుగుతుంది. ఈ టికెట్లు పొందిన భక్తులు మార్చి 20 నుండి 22వ తేదీ మధ్యాహ్నం 12 గంటలలోపు సొమ్ము చెల్లిస్తే వారికి టికెట్లు మంజూరు అవుతాయి. సో 18 నుంచి 20వ తేదీ వరకు కూడా మీరు అయితే ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. ఇక అలాగే ఇక్కడ మిగిలిన డేట్లు కూడా ఒకసారి గుర్తుపెట్టుకోండి. మార్చి 21వ తేదీ ఉదయం 10 గంటలకు కళ్యాణోత్సవం, ఊంజల సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ, ఈ టికెట్లు జూన్ నెల కోటాను విడుదల చేస్తారు. ఇక మార్చి 21వ తేదీన 21 మధ్యాహ్నం 3 గంటలకు వర్చువల్ సేవలు, వాటి దర్శన స్లాట్లకు సంబంధించిన మే నెల కోటాను TTD ఆన్లైన్లో విడుదల చేయనుంది. ఇక అలాగే సీనియర్ సిటిజన్ సంబంధించి కూడా ఒక న్యూస్ అవుతుంది, అది కూడా చూద్దాము. ఇక అలాగే మార్చి 22వ తేదీ ఉదయం 10 గంటలకు జూన్ నెలకు సంబంధించిన అంగ ప్రదక్షిణ టోకెన్లు కూడా ఈ కోటాను కూడా TTD ఆన్లైన్లో విడుదల చేయనుంది. ఇది మార్చి 22 ఉదయం 10 గంటలకు. ఇక అదే రోజు ఉదయం 11 గంటలకు అంటే మార్చి 22వ తేదీ ఉదయం 11 గంటలకు శ్రీవాణి ట్రస్ట్కి సంబంధించి మే నెల ఆన్లైన్ కోటాను అయితే విడుదల చేయనుంది. ఇక అలాగే ముఖ్యంగా చూస్తే సీనియర్ సిటిజన్స్కు 60 ఏళ్ళు దాటిన వారందరికీ కూడా మార్చి 22వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకు వయోవృద్ధులు, దివ్యాంగులు, దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వారందరికీ కూడా తిరుమల శ్రీవారిని దర్శించుకునేందుకు వీలుగా జూన్ నెల ఉచిత ప్రత్యేక దర్శనం టోకెన్ల టికెట్ను అయితే కనుక ఈ కోటాను ఆన్లైన్లో విడుదల చేయనుంది. ఇది అంతా పూర్తిగా ఉచితం వీళ్ళ దర్శనం అయితే కనుక 60 ఏళ్ళు దాటిన వారికి ఆన్లైన్లో బుక్ చేసుకుంటే నేరుగా గర్భగుడి దగ్గరికి అయితే తీసుకువెళ్ళి వీళ్ళకి ప్రత్యేకంగా దర్శనం చేయించి తీసుకొస్తారు. ప్రత్యేకంగా లైన్లో అయితే కనుక వీళ్ళని తీసుకువెళ్ళరు. 60 ఏళ్ళు దాటిన వృద్ధులకి, దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు ఉన్న వారికి ప్రత్యేక ద్వారం ద్వారా వీళ్ళని తీసుకువెళ్తారు. ఇక అలాగే మార్చి 24 ఉదయం 10 గంటలకు జూన్ నెలకు సంబంధించిన ప్రత్యేక ప్రవేశ టికెట్లు అంటే 300 టికెట్లు, 300 రూపాయల టికెట్ కోటాను TTD ఆన్లైన్లో విడుదల చేయనుంది 24 తారీఖు ఉదయం 10 గంటలకు. అదే రోజు అంటే 24 తారీఖు మధ్యాహ్నం 3 గంటలకు తిరుమల తిరుపతి జూన్ నెల గదుల కోటాను కూడా ఆన్లైన్లో విడుదల చేస్తారు. ఇవన్నీ కూడా TTDకి సంబంధించి TTD దేవస్థానం ap.gov.in వెబ్సైట్లో ఈ ద్వారా మాత్రమే ఈ ఆర్జిత సేవలు కానీ దర్శన టికెట్లు కానీ బుక్ చేసుకోవాలి. తిరుమల శ్రీవారి భక్తులు నకిలీ వెబ్సైట్లు కానీ మధ్యలో ఉన్న దళారులు కానీ ఎట్టి పరిస్థితుల్లో నమ్మొద్దని, అధికారిక వెబ్సైట్లో మాత్రమే టికెట్లు అయితే బుక్ చేసుకోవాలని TTD అయితే చెప్తుంది. సో అవకాశం ఉన్న వాళ్ళు తప్పకుండా చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.